తెలుగు భాష ద్రావిడ భాషా కుటుంబంలో ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారు. ఎందుకంటే ఇందులోని ప్రతి పదం అచ్చులతో ముగుస్తుంది. వినడానికి చాలా మధురంగా ఉంటుంది. తెలుగు భాష యొక్క గొప్పతనం కేవలం దాని మాధుర్యంలోనే కాదు, దాని సాహిత్య, సాంస్కృతిక, చారిత్రక వారసత్వంలో కూడా ఉంది. తెలుగు భాషకు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. క్రీస్తు శకం ఐదు వందల డెబ్భై ఐదు నాటి కమలాపురం శాసనం తెలుగులో లభించిన తొలి శాసనంగా ప్రసిద్ధి చెందింది. మధ్యయుగంలో నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ వంటి కవిత్రయం మహాభారతాన్ని తెలుగులోకి అనువదించి తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. వీరి రచనలు తెలుగు భాషకు ఒక గొప్ప పునాదిని వేశాయి. ఆధునిక కాలంలో తెలుగు సాహిత్యం మరింత విస్తృతమైంది. కందుకూరి వీరేశలింగం పంతులు సామాజిక సంస్కరణలకు, సాహిత్యానికి విశేష కృషి చేశారు. గురజాడ అప్పారావు కన్యాశుల్కం నాటకం ద్వారా వాడుక భాషా విప్లవాన్ని ప్రారంభించారు. విశ్వనాథ సత్యనారాయణ, శ్రీశ్రీ, జాషువా వంటి గొప్ప కవులు, రచయితలు తెలుగు సాహిత్యాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు. తెలుగు భాషకు జ్ఞానపీఠ పురస్కారాలు కూడా లభించాయి. ఇది తెలుగు యొక్క గొప్పదనానికి నిదర్శనం. సంగీతంలో కూడా తెలుగు భాషకు ప్రత్యేక స్థానం ఉంది. త్యాగరాజు వంటి వాగ్గేయకారులు తెలుగులో రచించిన కీర్తనలు కర్ణాటక సంగీతంలో అత్యంత ప్రజాదరణ పొందాయి. ఇది తెలుగు భాషకు సంగీతపరంగా ఉన్న ప్రాధాన్యతను చాటి చెబుతుంది. తెలుగు భాష కాలక్రమేణా అనేక మార్పులకు లోనైంది. కొన్నిసార్లు ఇతర భాషల ప్రభావం, ఆధునిక జీవన శైలి కారణంగా తెలుగు వినియోగం తగ్గుతుందనే ఆందోళనలు వ్యక్తమయ్యాయి. అయినప్పటికీ తెలుగు భాషను బతికించడానికి, దానిని భావితరాలకు అందించడానికి ఎంతోమంది మహనీయులు తమ జీవితాలను అంకితం చేశారు. కందుకూరి వీరేశలింగం పంతులు తెలుగు గద్య రచనకు, వ్యావహారిక భాషా ఉద్యమానికి ఆద్యుడు. మహిళా విద్య, వితంతు వివాహాల కోసం కృషి చేయడమే కాకుండా తెలుగులో నాటకాలు, నవలలు, వ్యాసాలు రాసి భాషకు కొత్త జీవం పోశారు. తెలుగులో వ్యావహారిక భాషా ఉద్యమానికి పితామహుడుగా గిడుగు రామమూర్తి పంతులు చిరస్మరణీయులు. పండిత భాషకు బదులుగా ప్రజలు నిత్యం మాట్లాడుకునే వాడుక భాషలో రచనలు చేయాలని ఆయన ఉద్యమించారు. ఆయన కృషి వల్లే తెలుగు భాష ప్రజలకు మరింత చేరువైంది. గురజాడ అప్పారావు కన్యాశుల్కం నాటకం ద్వారా తెలుగు సాహిత్యంలో కొత్త వరవడి సృష్టించారు. వాడుక భాషలో రచనలు చేసి సామాజిక సంస్కరణలకు తన సాహిత్యాన్ని ఒక సాధనంగా ఉపయోగించారు.
కొమర్రాజు లక్ష్మణరావు ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం వంటి బృహత్తర గ్రంథాలను వెలువరించి తెలుగులో విజ్ఞాన వికాసానికి తోడ్పడ్డారు. తెలుగు భాషలో శాస్త్రీయ రచనలకు పునాది వేశారు. సురవరం ప్రతాపరెడ్డి తెలంగాణలో తెలుగు భాషా వికాసానికి విశేష కృషి చేశారు. గోల్కొండ కవుల సంచిక వంటి పుస్తకాల ద్వారా తెలంగాణ కవులను వెలుగులోకి తెచ్చారు సురవరం ప్రతాపరెడ్డి. ప్రాచీన కవులు, పండితులు నన్నయ్య, తిక్కన, ఎర్రన వంటి కవిత్రయం, పోతన, శ్రీనాథుడు, అన్నమయ్య వంటి వారు తమ రచనల ద్వారా తెలుగు భాషకు అజరామర కీర్తిని తెచ్చారు. వీరి కృషి తెలుగు భాషకు ఒక బలమైన పునాదిని వేసింది. నేటికి తెలుగు భాషను పరిరక్షించడానికి, దానిని డిజిటల్ ప్రపంచంలోనూ నిలబెట్టడానికి ఎంతోమంది వ్యక్తులు, సంస్థలు కృషి చేస్తూనే ఉన్నాయి. తెలుగు టైపింగ్ సాధనాలు, ఆన్లైన్ నిఘంటువులు, ఈ బుక్స్, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా తెలుగు భాషను విస్తృతం చేస్తున్నారు. తెలుగు భాష కేవలం ఒక సంభాషణా మాధ్యమం కాదు, అది మన సంస్కృతి, సంప్రదాయం, చరిత్రకు ప్రతీక. దానిని బతికించుకోవడం, భావితరాలకు అందించడం మన అందరి బాధ్యత. ఈ మహనీయుల కృషిని గుర్తుంచుకుంటూ మనం కూడా తెలుగు భాషాభివృద్ధికి మన వంతు కృషి చేద్దాం. ఇరవై తొమ్మిదవ తేదీ ఆగస్టు నెలలో తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా అందరికీ ఇదే నా శుభాకాంక్షలు.